Visakhapatnam Madhurawada K M R junior కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంతో ఐదుగురు విద్యార్థుల భవిష్యత్తుకు శాపంగా మారింది. ఎంసెట్ ఎగ్జామ్కి ఫీజులు వసూలు చేసి వారికి ఫేక్ హాల్ టికెట్స్ ఇవ్వడంతో పరీక్ష రాయలేకపోయారు. కేఎంఆర్ కళాశాల అనుమతులు రద్దు చేయాలని ఇంటర్ బోర్డు ఆఫీస్ వద్ద ధర్నా చేస్తున్న ఏబీవీపీ నాయకులతో మా correspondent Satish Naidu face to face.
K M R junior కాలేజీని అనుమతులు వెంటనే రద్దు చేయాలంటూ ఏబీవీపీ నాయకులు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము, మద్దిలపాలెం కూడా మద్దిలపాలెంలో ఆర్ఐఓ ఆఫీస్ దగ్గర ధర్నా ధర్నా చేస్తున్నారు. సార్, అసలు ఏంటి మీ ప్రధానమైన డిమాండ్లు ఏంటి? ఎందుకు కాలేజీల అనుమతులు రద్దు చేయాలని అంటున్నారు?
అయితే ఏదైతే మధురవాడ పిఎం పాలెం వద్ద ఉన్న కేఎంఆర్ జూనియర్ కాలేజీ దుస్సాహసానికి, ఐదుగురు విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడే దుస్సాహసానికి ఒడిగట్టిందో, వాళ్ళని వాళ్ళ చేతుల్లో ఫేక్ హాల్ టికెట్లు పెట్టి వాళ్ళని ఎంసెట్ ఎగ్జామ్లకు పంపించిందో, ఆ కాలేజీ యొక్క అనుమతులను వెంటనే రద్దు చేసి ఏదైతే ఆ కాలేజీ డీన్ are management ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఐదుగురు విద్యార్థులకు ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చారంటున్నారు. ఈ హాల్ టికెట్లు ఎప్పుడు వీళ్ళు చూసుకున్నారు? ఎగ్జామ్కి వెళ్ళారు? అసలు ఎక్కడ చూసుకున్నారు వీళ్ళు?
అయితే వాళ్ళకి అవి ఫేక్ హాల్ టికెట్ అని తెలియదు. వాళ్ళు ఎగ్జామ్ సెంటర్లకి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ లోపలికి వాళ్ళని ఎలౌ చేయని తరుణంలో వాళ్ళకి అవి ఫేక్ హాల్ టికెట్లు అని తెలిసింది. అయితే అకార్డింగ్ టు the norms ఇప్పుడు ఫేక్ హాల్ టికెట్ పెట్టుకుని మనం ఏదైనా ఎగ్జామ్కి వెళ్తే మన మీద క్రిమినల్ కేసులు పడతాయి. అలాంటి ఒక ఇప్పుడు ఎంసెట్ రాసి ఇంజనీర్ అవ్వాలి, వాళ్ళ జీ- ప్ర- వాళ్ళ అమ్మా నాన్నల్ని ఎంతో హ్యాపీగా చూసుకోవాలి అనుకున్న విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో కేఎంఆర్ కాలేజీ వాళ్ళు చెలగాటమాడడానికి దుస్సాహసపడ్డారు. అయితే ఫేక్ హాల్ టికెట్స్ ఫోర్జరీ చేసి ఎగ్జామ్ పంపించే ధైర్యం కేఎంఆర్ కాలేజీ మేనేజ్మెంట్కి ఎలా వచ్చింది? వాళ్ళ వెనక ఎవరున్నారు?
హాల్ టికెట్ ఇచ్చారంటున్నారు. దాని మీద తల్లిదండ్రులు ఏమైనా కేసు నమోదు చేశారా?
ఆ, వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. దాని మీద దర్యాప్తు జరుగుతుంది అని చెప్పి కూడా పోలీసు వారు మాకు తెలియజేశారు. అయితే ఆర్ఐఓ గారికి సంబంధం లేదు అనేది లేదు. జూ ప్రతి జూనియర్ కాలేజీ యొక్క పర్యవేక్షణ అనేది ఆర్ఐఓ గారి అండర్లో ఉంటుంది. ఎక్కడ జూనియర్ కాలేజీలో ఏ సమస్య వచ్చినా కూడా జవాబుదారీ ఎవరైనా ఉన్నారు అంటే అది ఆర్ఐఓ గారే. ఈరోజు ఆర్ఐఓ గారు ఈ విషయం మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ విద్యార్థులకు జరిగినట్టు రేపు ఇంకొక ఎవరికి జరగకుండా ఉండాలి అంటే ఆ కళాశాలని అనుమతులను రద్దు చేసి దాన్ని సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఆ కళాశాలకి ఎటువంటి అనుమతులు ఉన్నాయి? ఏ సెక్షన్స్ వాళ్ళకి అనుమతులు ఉన్నాయి? ఎన్ని రన్ చేస్తున్నారు ఉందా మీకు ఏమన్నా?
అయితే వాళ్ళ మూడు క్యాంపస్లు ఇక్కడ పిఎం పాలెంలో రన్ అవుతున్నాయి. అయితే వాళ్ళకు అనుమతులు ఉన్నవి ఒకటి లేదా రెండు వరకే అని చెప్పి మా- ఇంకొకటి అక్కడ ఎక్విప్డ్ ఫ్యాకల్టీ కానీ లేదా స్పెషలిటీస్ కానీ ఏమీ లేవు. కానీ దర్జాగా దర్జాగా వాళ్ళు వాళ్ళ క్యాంపస్లను రన్ చేస్తున్నారు. ఇలాంటి దౌర్జన్యాలను కూడా ఒడిగడుతున్నారు. దీని వెనుక ఆర్ఐఓ గారికి ఎందుకు ఇప్పటి వరకు కూడా చలవ లేకుండా ఉన్నారు అనేది మాకు మేము ప్రశ్నిస్తున్నాం.
అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు అన్నట్టుగా వాళ్ళకి ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చి పంపించారని అంటున్నారు. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తల్లిదండ్రుల నుంచి కానీ ఎటు నుంచి మాకు కంప్లైంట్ రాలేదండి, ఆర్ఐఓ మాకు మా డ్యూటీ ఏంటంటే అంటే ఎంతవరకు ఇంటర్మీడియట్ వరకే కానీ తర్వాత ఎంసెట్ మాకు సంబంధం లేదని అన్నట్టు ఆర్ఐఓ అంటున్నారు. దానికి మీరేమంటారు?
విద్యార్థులకు టీసీ ఇచ్చేంత వరకు కూడా ఆ యొక్క ఇంటర్ ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో ఆర్ఐఓ పరిధిలో ఉంటుంది. ఏదైతే విద్యార్థులకు ఫేక్ హాల్ టికెట్ ఇచ్చి పంపించిన కాలేజ్ యాజమాన్యం ఏదైతే ఉందో కేవలం యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందని చెప్పేసి ఏబీపీ సూచిస్తుంది. ఏదైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి మంచి న్యాయం చేసి ఆ కాలేజ్ యాజమాన్యాన్ని శిక్షించాలని చెప్పేసి ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షాన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిస్తుందని చెప్పేసి చెప్తుంది.
అయితే ఇంత ఇంత జరుగుతున్న అసలు ఆ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
కేఎంఆర్ కళాశాలలో ఇలా ఫోర్జరీ చేసిన సర్టిఫికేట్లు పిల్లల చేతిలోకి వచ్చాయో, పిల్లల పాపం అమాయక పిల్లలు ఏంటంటే అవే ఒరిజినల్ సర్టిఫికేట్ ఒరిజినల్ హాల్ టికెట్లు అనుకొని మరుసటి రోజున ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిన తర్వాత అక్కడ బయట ఎప్పుడైతే చెకింగ్ చేశారో వాళ్ళు అంటే తీసుకెళ్ళిన హాల్ టికెట్లు ఫోర్జరీ చేసినవని తేలినాక పిల్లలు అంటే ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో వాళ్ళ యొక్క పేరెంట్స్కి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి ఇలా ఈ విధంగా జరిగింది అని చెప్పి చెప్పి చెప్పంగానే పిల్లలు అలానే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు సమీపంలో ఉన్నటువంటి పిఎంపాలెం స్టేషన్లో కేఎంఆర్ కళాశాల మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇంత జరిగి ఇంత ఏంటి ఇంత గొడవ అవుతున్నా కూడా ఇప్పటికి కూడా ఆర్ఐఓ గారు దీని మీద స్పందించకపోవడం ప్రశ్నార్థకం. ఎందుకంటే నేటికి చాలాన్ని కార్పొరేట్ కళాశాలల్లో ఆర్ఐఓ అంటే మేము ఏమైనా గొడవ చేస్తే ఇలా మీకు అనుమతులు లేవు, ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే మా వెనకతల ఆర్ఐఓ ఉన్నారని చెప్పేసి.
సరే, అయితే ఇక్కడ మన ప్రధాన ప్రధానంగా అయితే మనం చూసుకున్నట్లయితే కిలో ఎంసెట్ విద్యా విద్యార్థులకు ఒక ఐదుగురికి ఐదుగురికి ఫీజులు కట్టకుండా వాళ్ళు ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చి ఎగ్జామినేషన్ సెంటర్ పంపించడం జరిగిందని అన్నారు. అయితే ఆ తర్వాత తల్లిదండ్రులతో కలిసి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన ఆ తల్లిద తల్లిదండ్రులు విద్యా విద్యార్థులు కేసు అయితే నమోదు చేయలేదు. ఫిర్యాదు ఇవ్వడంతో అక్కడ వచ్చిన ఆ యాజమా యాజమాన్యం ఎవరైతే వచ్చారో వాళ్ళు వచ్చి మేము దీంతో మాట్లాడతామని అంటూ అంటుంటూ వాళ్ళు కామ్ అయిపోయారు. వాళ్ళకు మూడు రోజులు టైం ఇచ్చారని అంటున్నారు. అసలు ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది, ఏదేమైనా తల్లిదండ్రులు ముందుకు రాకపోతే ఎవరు ఏ అధికారి కూడా ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి పరిస్థితి ఉంది. ప్రతి తల్లిదండ్రులు గౌరవ గమనించాలనేసి మనం చేసుకుంటున్నాం. Cameraman Srinivasarao, Satish Naidu, Prime News, Visakhapatnam.